బస్సు ఫ్రీ పెట్టిరు అంటే మొగ్గు ఓట్లేరు లేడీస్ వేసారు ఓట్ల నాకు అది కూడా చూడండి వాళ్ళకి కూడా ఫ్రీ మరి ఓన్లీ పెట్టాడు ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ దాటి వాళ్ళకి మొగ్గు గాడో పెడితే కాలేజీ పిల్లలకి అందరు పెడితే ఎట్లా మళ్ళా మీకే కదా కలిసి వచ్చేది పెంచారు కదా మా మీదనే పెంచింది చార్జెస్ నువ్వు ఫ్రీ పెట్టి పైదా మాకే మా పైన మళ్ళీ కొట్టుకున్నారు ఇట్లా పట్టుకుని వెనక పట్టుకుని మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది కదా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు కాంగ్రెస్ లీడర్ మన బస్సులో ఉన్నారు మా బస్సులో ఉన్నారు వాళ్ళ పేరు చెప్పే అవసరం లేదు మరి వాళ్ళు చెప్పి ఉన్నప్పుడు వాటర్ మంచిగా వచ్చింది కరెంటు మంచిగా వచ్చింది కాంగ్రెస్ లీడర్లు మా బస్సులో ఉన్నారు కమిటీ నెంబర్స్ ఉన్నారు మిగతా వాళ్ళు కూడా అందరు కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ పోయి కాంగ్రెస్ వాళ్ళు పోయి ఆ లీడర్ దగ్గర పోయి తీసుకొచ్చి పనిచేపిస్తే మేము కూడా అప్పుడు సంతోషం కదా అంతే కదా మాకు అయ్యే పనులు కూడా గోపాలనాథ్ స్మార్ట్ గా చచ్చిపోయింది కాబట్టి మాకు చేయలేదు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది కదా మా కాంగ్రెస్ వాళ్ళు లీడర్ ఉన్నారు వాళ్ళని తీసుకొచ్చి చెప్పిమ్మండి ప్రభుత్వం లీడర్స్ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు లీడరే ఉండాలని కాదు కదా నువ్వు వర్క్ చేపి నువ్వు ఒక పార్టీలో ఉన్నావు చెప్పి మీకే పేరు వస్తుంది మీరు జేపీ అంది అధికారంలో లేనంటే బస్సుకి బయట బయట పాటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అవునా కాదండి అది కాదన్న అంటే మీరు ఇందాక అన్నమాట నేను అన్నానమాట ఇప్పుడు అన్న ఏమన్నారంటే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు బీఆర్ఎస్ కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు చేయట్లేదు అన్నారు మరి ఇక్కడ అధికారంలో లేనప్పుడు నేను ఎందుకు చేస్తాను అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం అయ్యి ఉండొచ్చు కదా అని అడుగుతున్నాను అలా ఇలా ఉంటుంది మేడం అభివృద్ధి ఎమ్మెల్యే కానీ అభివృద్ధి చేయాలి రేపు పోవాలంటే ఓట్లు అడగాలంటే అభివృద్ధి కదా చేయాలి కదా లేదంటే అదే కాంగ్రెస్ నాయకులు వచ్చి మేము ఈ అభివృద్ధి చేసినాం అంటే బి టీఆర్ఎస్ వాళ్ళం కాంగ్రెస్ అభివృద్ధికి చేస్తారు ఎవరైనా ఓకే అభివృద్ధి ఎవరైతే చేస్తారో వాళ్ళకి పట్టం కడుతుంది ఓకే కదా మేడం అభివృద్ధి ఎవరికి ఎగ్జాక్ట్లీ అది మీరు వాళ్ళ చివరనది మాత్రం కరెక్టే పార్టీతో సంబంధం లేకుండా అభివృద్ధి ఎవరు చేస్తే వాళ్ళే నాయకుడు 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 పార్టీ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వాళ్ళు కాకుండా ఎవరైనా సరే ఉండి పని చేపిస్తే వాళ్ళకి సంతోషం మాకు సంతోషం మేము కూడా నీ మటమే వింటాం వాళ్ళు చేయొచ్చుగా పని ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం లేదు కాబట్టి ఎమ్మెల్యే చనిపోయింది కాబట్టి మీరు చేయండి మీరు చేస్తే మీకు సహకరిస్తాం మీరు మీరు చేయకుండా చేసుకున్నట్లా కట్టుకుంటుంటే ఎంతవరకు నాయమ్మ ఆల్రెడీ కమిషనర్ చేసే కమిషనర్ నైంటీ ఎయిట్స్ ల్యాక్స్ రూపీస్ శాంక్షన్ అని ఒక లీడర్ పోయి ఏమంటాడు అంటే మాకు కాంగ్రెస్ ప్రభుత్వం మేము చేయాలి ఓకే అట్లా పనులు వాళ్ళు డిస్ట్రిక్ట్ లో పెట్టారు ఇప్పుడు మొత్తానికి ఏ నాయి కూడా లేకుండా అయిపోయాడు కదా ఇక్కడ పదిహేను పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ఛాన్స్ ఇచ్చారు తర్వాత పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అనుకోండి ఆ తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది అంతకుముందు కాంగ్రెస్ లేదు ఇప్పుడు మంచి పనులు చేయండి మంచి పని చేస్తే నెక్స్ట్ కూడా మీరు అంటారు నేను పది సంవత్సరాలు ఉంటా ఇరవై సంవత్సరాలు ఉంటాను రేవంత్ రెడ్డి అంటున్నాగా నువ్వు పది సంవత్సరాలు రెండు సంవత్సరాలు లాస్ట్ మళ్ళీ అందులో జీవితంలో కాంగ్రెస్ రాదు అదైతే గ్యారంటీ చెప్తున్నా లైఫ్లో ఉన్న పథకాలు మొత్తం క్యాన్సల్ చేస్తున్నావు ఒక్క పని చేస్తావు నువ్వు చేసింది ఏంది గవర్నమెంట్ బస్సు ఫ్రీగా పెట్టినావు ఆడవాళ్ళు కొట్టుకోవచ్చు వచ్చారు నువ్వు చేసిన పని ఏంది నువ్వు మళ్ళీ లైఫ్లో పది సంవత్సరాలు కదా ఇంకా రెండు సంవత్సరాలు లాస్ట్ మళ్ళీ టికెట్ లేదు ఏ పని చేయలేదు సో మొత్తానికి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సమస్యలు అన్నీ కూడా అక్కడే ఉండిపోయాయి అని చెప్పేసి అంటున్నారు అలాగే దళిత బంధు కానీ అంటే గతంలో ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా ఆగిపోయాయి అంటున్నారు ఇప్పుడు తొలం బంగారం కానీ ఆడపిల్లలకి స్కూటీలు కానీ ఇలాంటివి అన్నీ కూడా లేవు మాటల వరకే పరిమితమయ్యాయి అంటున్నారు అండ్ దట్టు ఏంటంటే బస్సు ఫెసిలిటీ అనేది ఆడవాళ్ళకి పెట్టారు మరి మగవాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా వీళ్ళ ప్రశ్న మరి ఇలాంటి సమస్యలన్నీ కూడా ఇక్కడ నియోజకవర్గంలోనే చెప్పక్కర్లేదు మొత్తం ఓవరాల్గా హైదరాబాద్లో చూసుకుంటే తెలంగాణలో చూసుకుంటే ఇలాంటి సమస్యలన్నీ కూడా సాల్వ్ చేస్తే సో మిగతా అన్నిటికి కూడా అంటే మిగతా ఏ ఎలక్షన్స్ వచ్చినా కూడా గెలిపించుకుంటాము లేదంటే మాత్రం ఖచ్చితంగా మాకెవరైతే చేస్తారో వర్క్ చేస్తారో మాకు ఎవరైతే అభివృద్ధి చేస్తారో మాకైతే ఎవరైతే పథకాలు కానీ ఇవన్నీ సేవలు చేస్తారో వాళ్ళకే మేము పట్టం అంటున్నారు థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ